అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెలలో మనకు పథకాల పండుగ అయితే కొనసాగబోతోంది. ఇక cm Chandra Babu నాయుడు గారు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ నెల 18వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క తల్లికి కూడా మనకు 15,000 రూపాయల చొప్పున వారికి జమ చేయబోతున్నారు. మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఇదనమాట. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల 20,000 రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఖచ్చితంగా ఇప్పటికే cm Chandra Babu నాయుడు గారు పలుసార్లు మనకు చెప్పడం జరిగింది. ఇక ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది ఈ యొక్క పథకాల ద్వారా. మరి ముఖ్యంగా 18వ తారీఖున ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తే 26వ తారీఖున అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక ముందుగా ఏ జిల్లాల మహిళలకు ఈ యొక్క డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల రైతులకు యొక్క పథకాన్ని అమలు చేస్తారు, అలాగే మనకు రైతులు ఏం చేయాలి, మహిళలు ఏం చేయాలి, ఎవరికి ఇస్తారు డబ్బులు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మనకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి పథకాలను కూడా ప్రభుత్వం విడుదల చేయలేదు, డబ్బులు వచ్చేటువంటి పథకాలను. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇక ఈ యొక్క పథకాలను విడుదల చేయబోతున్నారు కాబట్టి పూర్తి సమాచారాన్ని అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఎదురుగా కనిపిస్తున్న లైక్ గుర్తు ఈ విధంగా ఉంటుంది, దానిపైన నొక్కండి. మీరు ఎంతమంది నొక్కితే అంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ గుర్తు పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఈ నెల 18వ తారీఖు నుంచి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని, మరి నెల 26వ తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. ఇక మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలుంటే 60,000 రూపాయల వరకు కూడా వారికి జమ చేసేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి 9,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించారు. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలను ఎవరైతే తల్లులు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరికీ కూడా మనకి ఈ యొక్క పథకం ద్వారా ఒక పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. మరి ఈ పథకానికి మేము అప్లై చేసుకోలేదు కదా అంటున్నారు. మరి అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి ఈ నెల 8వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది cm Chandrababu Naidu గారి అధ్యక్షతన. ఇక కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని 18వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. మరి 18వ తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే మరి జూన్ 12 అంటే స్కూళ్ళు తెరిచేలోపు మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుస్తుందన్నమాట. అంటే ఈ పథకం ద్వారా పూర్తి స్థాయిలో స్కూళ్ళు తెరిచేలోపు డబ్బులు అనేది తల్లుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మళ్ళీ స్కూల్ తెరిచే నాటికి పిల్లలకు పుస్తకాలు కానీ ఇవన్నీ కూడా తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా తల్లుల అకౌంట్లోకి జమ చేసేయడం జరుగుతుందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ పథకానికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎవరికి వర్తిస్తుంది ఈ పథకం, ఎవరికి రాదని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇక నిన్నటితో మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ కూడా ప్రక్రియ పూర్తయిపోయింది. మరి ఈకేవైసీ కాకుండా ఉంటే మీ పిల్లలకు ఈ యొక్క Ammavodi పథకం అంటే తల్లికి వందనం పథకం అనేది వర్తించదు. రేషన్ కార్డు ఉన్నా కూడా మీ పిల్లలకు ఈకేవైసీ లేదు కాబట్టి మీ పిల్లలకి ఈ యొక్క పథకం అనేది వర్తించే అవకాశం అయితే లేదు. మరి ఈకేవైసీకి సంబంధించి ప్రభుత్వం పొడిగించే అవకాశం లేదని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి మొత్తానికి రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు, మీ పిల్లల పేర్లు నమోదై ఉండాలి. ఇక అంతేకాకుండా మనకు మీకు మీ పిల్లలకి ఇద్దరికి కూడా ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. ఈ ఆధార్ కార్డులు కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేయించుకుని ఉండాలి. మరి తప్పకుండా రేషన్ కార్డు, రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది అమలవుతుంది. మరి దీంతో పాటుగా మనకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులతో పాటుగా మీకు ఏదో ఒక bank account, post office account కానివ్వండి, లేకపోతే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. మరి ఇక్కడ కొన్ని బ్యాంకులు అయితే ఈరోజు విలీనమయ్యాయి. అంటే ఏవైతే గ్రామీణ బ్యాంకులు ఉన్నాయో మనకు ఆ బ్యాంకులన్నీ కూడా ఈ రోజుతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారిపోయాయి. మరి ఈ బ్యాంకులకు సంబంధించి ఏమైనా ఐఎఫ్ఎస్సి కోడ్లు మారాయా లేదా అవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, బ్యాంకుకు వెళ్ళి కనుక్కోండి. ఎందుకంటే మీవి ఏవైతే గ్రామీణ బ్యాంకుల అకౌంట్లు ఉన్నాయో ఆ గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు చాలామంది ఇచ్చారు గతంలో కూడా ఈ Ammavodi పథకానికి సంబంధించి. మరి అటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే ఇప్పుడు ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఆ బ్యాంకులన్నీ కూడా కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయింది. మరి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయింది కాబట్టి ఏవైతే బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో సప్తగిరి గ్రామీణ బ్యాంక్ కానీ మరికొన్ని బ్యాంకులు ఉన్నాయి, ఆ బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా ఇందులో కలిసిపోయాయి అనమాట. మరి ఏమైనా ఐఎఫ్ఎస్సి కోడ్లు మారాయా లేకపోతే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఏమైనా మారుతాయని చెప్పి మీరు కనుక్కోవాలి. ఎందుకంటే మరొక వారం రోజుల్లో ఈ పథకం ప్రారంభం కాబోతోంది. మరి మీరంతా కూడా సిద్ధంగా ఉండి ఏదో ఒక bank account, post office account కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా కూడా మనకు చెల్లుతుంది. మీకు యొక్క డబ్బులు అనేది తల్లికి వందనం పథకం అనేది మీకు వర్తించాలంటే తప్పకుండా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మనకు అవకాశం కల్పిస్తారు అప్లై చేసుకోవడానికి. మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను బట్టి మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. ఒక పిల్లాడున్నా, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా కూడా ఈ పథకం అనేది ఇస్తామని చెప్పారు. మరి ఈ పథకాన్ని విడతల వారీగా ఇస్తామన్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో ఇంకా ప్రభుత్వం అయితే స్పష్టం చేయలేదు. 8వ తారీఖు పైన మనకి ఈ యొక్క పథకం పైన పూర్తి స్థాయి క్లారిటీ అనేది వస్తుంది. మరి అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. ఇక మొత్తానికైతే ఈ తల్లికి వందనం పథకం అయితే అమలు చేయబోతున్నారు. విడతల వారీగా ఇచ్చినా ఎలా ఇచ్చినా కూడా ఈ పథకాన్ని అయితే మొదలు పెడుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రెడీగా ఉండండి, ఈ ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి ఇప్పుడే. మరి ఇక మొట్టమొదటిగా ఈ యొక్క పథకం అనేది తల్లులందరికీ కూడా అమలు చేస్తారు. ఇక ఇంటర్మీడియట్ వరకు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీ పిల్లలు స్కూల్లో కాలేజీకి వెళ్ళి ఉండాలి. 75% హాజరు అనేది ఉండాలి. అంటే 75% స్కూల్లో ప్రజెంట్ అనేది ఉండాలి. ఉంటేనే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతుల సంక్షేమం కోసం ఇక రైతులకు ఎంత చేసినా కూడా తక్కువే అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతులందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకి ఇక్కడ ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఈ తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అంటే ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరానికి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 6,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం వర్తిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇప్పటికే పిఎం కిసాన్కు చాలామంది అప్లై చేసుకున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి కూడా ఈ నెలలో మనకు అవకాశం ఇస్తారు 8వ తారీఖు పైన. మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, కౌలు రైతులు ఇప్పటికే మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే గతంలో కౌలు రైతులందరికీ కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ డబ్బులు పడేవి. ఇప్పుడు కౌలు రైతులకు అటువంటి ఇబ్బంది లేదు. మరి కౌలు రైతులందరికీ కూడా రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో కనుక మీ పేర్లు నమోదు చేయించుకుంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి కౌలు రైతులకు ఇప్పుడే వేయరు డబ్బులు, అంటే చివరి విడతలో వేస్తారు వారికి ఒకేసారి 20,000 రూపాయలు. మిగిలినటువంటి భూమున్న రైతులందరికీ కూడా తొలి విడత ఈ నెలలోనే మనకు 7,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలి. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో 80% మంది రైతులు ఈ రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. మరి దాదాపు ప్రతి రైతు కూడా ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మీకు అన్ని పథకాలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు గుర్తింపు కార్డుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత 7,000 రూపాయలు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క మే నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మే నెల 18వ తారీఖున తల్లికి వందనం, 26వ తారీఖున అన్నదాత సుఖీభవ పథకాలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.